ఈయనకు ఒక ముగ్గురు కొడుకులు, 50 మంది కూతుళ్ళు ఉన్నారు మాంధాతకి. ఈ 50 మంది కూతుళ్ళని సౌభరి అనేటువంటి ఒక మహర్షి, ఈ సౌభరి అనేటువంటి మహర్షి ఆయన ఏమైంది అనంటే, ఒకానొక సమయంలో ఈయన వివాహం చేసుకొని తన వంశాన్ని అభివృద్ధి పరుచుకోవాలి అనేటువంటి ఒక సంకల్పం చేసుకున్నట్ట. చేసుకుంటే కానీ ఆయన అప్పటికే వయసు చాలా పెద్దది, పెద్దవాడు అయిపోయాడు. అప్పుడు పుట్టింది ఆయనకి బుద్ధి, నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, పిల్లల్ని కనాలని అప్పుడు పుట్టింది ఆయనకి. ఇంత ముసలి ఆయనకి ఎవడిస్తాడు పిల్లల్ని? సరే ఈయన దగ్గరికి వచ్చాడు, మాంధాత దగ్గరికి వచ్చి, ఏమయ్యా నేను ఇలా వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అంటే ఏమంటాడు? ఇప్పుడు వచ్చిన ఆయనేమో మహానుభావుడు, మాట కాదంటే ఏమి శపిస్తాడో భయం, అవునా? ఏమి చెప్పలేకుండా మింగలేక కక్కలేకుండా ఉన్నాడు ఆయన. గమనించాడు ఈయన సౌభరి, గమనించి ఓహో నేను ముసలివాణ్ణి అని చెప్పి వీళ్ళు దిగులు పడుతున్నారు అని అనుకొని తన యొక్క మంత్రప్రభావం చేత తానే ఒక మంచి అందమైనటువంటి యువకుడిగా తయారై వచ్చేట ఆయన. ఎంత అందంగా ఉన్నాడంటే ఈ 50 మంది అమ్మాయిలు ఈయనే నా భర్త, ఈయనే నా భర్త అని తగులాడుకోవటం మొదలెట్టారు వాళ్ళల్లో వాళ్ళే. ఎపో నీకు కాదు ఆయన భర్త, నాకు భర్త అంటుంది అక్క చెల్లెల్ని, చెల్లెలు ఇంకో అక్కతో గొడవ. ఇట్లా ఈ 50 మంది అమ్మాయిలు తగులాడుకుంటూ ఉన్నారట. తగులాడుకుంటూ ఉంటే చివరికి రాజుగారు ఏం చేశారు, 50 మందిని ఇచ్చి ఆయనకి పెళ్లి చేసేసారు. ఏమండి, ఈ 50 మంది ద్వారా ఒక్కొక్క అమ్మాయి ద్వారా 100 మంది 100 మంది పిల్లలు పుట్టారండి. సంతానం ఎంత అయింది? 5000 మంది సంతానం. ఊరంతా అయిందే, ఇంక వేరే ఏమీ లేరు. మొత్తం ఊరంతా ఓ కుటుంబం అయిపోయిన తర్వాత ఒకరోజు కూర్చొని ఆలోచిస్తున్నట్టు ఆయన. ఏమని, ఉరే ఉరే మనిషికి ఎందుకు ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి? నేను నా జీవితం అంతా బ్రహ్మాండంగా గడిపేశాను కదా, నా జీవితం అంతా కూడాను నేను ధర్మనిష్ఠుడి పరాయణుడై తపస్సమాధిలో ఉన్నటువంటి వాణ్ణే కదా, ముసలివాణ్ణి అయిన తర్వాత ఈ వెధవ కోరిక అసలు నాకెందుకు పుట్టింది అని చెప్పి రకరకాలుగా ఆలోచన చేస్తూ మనిషిలో కామం అనేటువంటిది పుడితే ఎంతగా అతను పతనం అయిపోతాడు అని చెప్పి ఆలోచిస్తున్నట్ట.